జై భీమ్, జై పూలే, జై మండల్. ఒక సామెత ఉంది, ఇంతెజారి ఇంతకాల్ సే బత్తర్, ఇంతెజారి ఇంతకాల్ సే బత్తర్. అంటే వెయిట్ చేయడం అనేది, వేచి చూడడం అనేది మరణించిన దానికంటే ఎక్కువ పెద్ద శిక్ష. Waiting is a bigger punishment rather than death. చనిపోయిన దానికంటే ఎక్కువ పనిష్మెంట్. మనం తరతరాలుగా అధికారం కోసం ఇది 3 గంటలు, 2 గంటలు వెయిట్ చేయడం మనకి పెద్ద ఇష్యూ ఏం కాదు ఇక్కడ. అయితే విద్యాలయాల్లో మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ టైమింగ్స్, డిసిప్లిన్. డిసిప్లిన్లో నెంబర్ 1 టైం. సరే, అనుకోకుండా జరిగిన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి, కానీ మన జీవితంలో ఇక ఏమాత్రం వెయిట్ చేయొద్దు అని చెప్పడానికే నేను ఈ విషయం చెప్తున్నాను. ఇప్పటివరకు చాలా చాలా వెయిట్ చేసినాం. Better late than never. అసలు లేని దానికన్నా ఆలస్యంగా సాధించుకుందాం. వాళ్ళ సామాజిక తెలంగాణ స్టూడెంట్ అసోసియేషన్ ఏర్పాటు కావడం, కాన్షీరామ్ వర్ధంతిని ఇక్కడ చేసుకోవడం చాలా సమయస్ఫూర్తి అని. ఎందుకంటే ఇవాళనే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్. భారతదేశ చరిత్రలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడిగా ఉండి అనేక విషయాలు సాధించాడు. తను పుట్టక ముందే చనిపోయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేను తన గురువుగా స్వీకరించి తను ముగ్గురు గురువులుగా ప్రకటించుకున్నాడు. ఆ ముగ్గురులో కన్నా ఎక్కువ ప్రభావితం చూపెట్టింది మహాత్మా జ్యోతిరావు పూలే. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సమాజంలోని బ్రాహ్మణిజాన్ని ఆయన అధ్యయనం చేసిండు. ఆయన చదువే ఇంగ్లీష్ మీడియంతో చదువుకున్నాడు. చాలామందికి తెలియదు. ఆయన సెమీ ఆర్ఫన్, అంటే తల్లి చనిపోయింది చిన్న వయసులోనే. తండ్రి పెంచుకుంటూ తనకి ఇబ్బంది అయ్యి ఆ చిలకల దగ్గరికి, పొలం దగ్గర తీసుకుపోయి అక్కడ ఎండలో చెట్ల కింద కూర్చుండబెడితే భరించలేక 4 ఏళ్ళు, 6 ఏళ్ల వయసులోనే వాళ్ళ మేనత్త సద్గుణాబాయ్ అని ఒక చైల్డ్ విడో, ఆమె ఒక బ్రిటిష్ ఆర్ఫనేజ్లో పనిచేసింది. అయ్యా, మా అన్న కొడుకున్నాడు, వాళ్ళ తల్లి చనిపోయింది, ఆ పిల్లోడిని ఎండలో ఉండలేకపోతున్నాడు, జర తీసుకొస్తా. అప్పటికి 14 మంది ఆర్ఫన్స్ ఉన్నారు ఆయన దగ్గర. వీడిని కూడా అక్కడ పెట్టుకోండి, నాతో పాటు వస్తాడు పోతాడు అంటే సరే అని ఆయన హృదయంతో యాక్సెప్ట్ చేసింది. అక్కడ ఆ పిల్లలకి ఇంగ్లీషు బోధన జరుగుతున్నది.
జరుగుతున్నప్పుడు ఆయన ఇంగ్లీష్ చదువుకొని ఇద్దరు రచయితలు రాసిన మూడు పుస్తకాలు చదువుకున్నాడు. వాటితో చాలా ప్రభావితమైంది. థామస్ పెయిన్ రాసినటువంటి the rights of man అంటే మానవ హక్కులు, the age of reasoning అంటే మనం హేతువాదం అనుకోవచ్చు లేదా అలాంటిది, స్టూవర్ట్ మిల్ రాసినటువంటి ఆన్ లిబర్టీ స్వేచ్ఛ. ఈ మూడు పుస్తకాలు చదువుకున్నాక ఒకవైపు భారత సమాజం చూసిండు. ఒక్కసారి చూసి భారతీయులందరూ మనుషులుగానే ట్రీట్, మనకు హక్కులు ఉంటాయా? మరి దీనికి కారణం ఏంది? వలస వచ్చిన ఆర్య బ్రాహ్మణిజము అని చెప్పి గుర్తించి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఈ దేశానికి పట్టిన మొట్టమొదటి దుర్గతి ఏంటంటే ఆర్య బ్రాహ్మణిజం. దాన్ని అంబేద్కర్ పుణికిపుచ్చుకున్నాడు. పుణికిపుచ్చుకొని ఆవేశపడితే మనం సాధించలేము, ఆలోచించాలి, ఆవేశానికి ఆలోచన జోడిస్తే విజయం వరిస్తుందని కనుక్కున్న అంబేద్కర్ ఆ దిశగా అడుగులేశాడు. కసితో చదువుకున్నాడు. బ్రాహ్మణిజం మీద కసితో చదువుకున్నాడు. చదువుకోవడం కోసం పస్తులు పడుకున్నాడు. చదువుకుంటే ఒక్కొక్కసారి రాత్రి 2 గంటల వరకు కూడా చదువుకుంటాడు. అప్పుడు లైట్లు లేవు, స్ట్రీట్ లైట్ కింద కూర్చొని ఎంట్రుకలకు తాడు కట్టుకొని ఆ పోల్కు కట్టేది. ఇట్లా కునుకుపాటు వస్తే వెంటనే అట్లా చదువుకున్నాడు. ఆయన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి కుటుంబాన్ని, పిల్లలు చనిపోతే కూడా, శవం ఉంటే కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టు. ఇవాళ మన ఆర్ట్స్ కాలేజీలో మీటింగ్ పెట్టుకుంటే హాస్టల్ నుంచి గీడికి రావడానికే మనం త్యాగం చేస్తున్నాం. బిర్రుగా సాంబార్ తిని బొర్రలు పెంచుతున్నాం కదా. సమాజం గురించి ఎక్కడ ఆలోచిస్తున్నాం? ఆలోచిస్తున్నావా? నిన్న ఒక పిల్లగాడు ఎవరో వచ్చి నాకు చెప్తున్నాడు, నిన్న ఈడ మీటింగ్ పెట్టాం, సామాజిక న్యాయ జేఏసీ అని. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ సాధించాలి, ఎందుకంటే బీసీలకి సమస్య బీసీల సమస్య అన్నాడు. ఎవరు? మాన్యశ్రీ కాన్షీరామ్. ఎస్సీ ఎస్టీలకి అయితే 15% రిజర్వేషన్ ఉన్నాయి, 7% రిజర్వేషన్ ఉన్నాయి. ఎవడో వాడు బానిసో లేకపోతే చెంచాగాడో మావాడే అవుతాడు, కానీ బీసీలకు అయ్యే అవకాశాలు లేవు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం వచ్చిన ఈ పదవులు, ప్రజాస్వామ్యం అనుకుంటే, ప్రజలే పరిపాలించాలనుకుంటే బీసీలకే మార్గం లేదు. కనుక భారతదేశ సమస్య అంటే బీసీల సమస్య, బీసీల సమస్య కనుక బీసీలందరినీ కన్సాలిడేట్ చేయాలి. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ మైనారిటీ కోఆర్డినేట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న కలలు నెరవేరుతాయని చెప్పి కాన్షీరామ్ అంబేద్కర్ ఆలోచనని కార్యాచరణ. అంబేద్కర్ ఇవాళ చాలా నేను తెలంగాణ ఉద్యమంలో చూసినాను, ఇప్పుడు కూడా చాలా మంది నేను ఓయూజేఏసీ, ఓయూజేఏసీ, ఓయూజేఏసీ అయితే ఏంది?
నేను అడుగుతున్నా, ఓయూజేఏసీ అయితే ఏంది? చాలామంది గర్వంగా గల్లలు ఎగరేసి చెప్పుకుంటున్నారు. ఆ ఓయూజేఏసీ కొంతమందికి కార్లు తెచ్చిపెట్టింది, కొంతమందికి పదవులు తెచ్చిపెట్టింది, కొంతమందికి పైరవులు తెచ్చిపెట్టింది. నిజాయితీగా పనిచేసే వాళ్ళు మళ్ళీ అట్లాగే మిగిలిపోయారు. కనుక మిత్రులారా, స్వార్థం వీడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ తన స్వార్థం వీడు, బిడ్డ చనిపోయి పీన్గా ఉంటే కూడా ఆయన లండన్ రౌండ్ టేబుల్ సమావేశానికి పోయాడు. కాన్షీరామ్ తను పెళ్ళే చేసుకోకుండా తన ఉద్యోగాన్ని, ఒక సైంటిస్టు హోదాలో ఉండి తన ఉద్యోగాన్ని వదులుకొని వచ్చి ప్రజల కోసం పనిచేసిండు. మనం ఏం త్యాగం చేస్తున్నాం? ప్రశ్నించుకోవాలి. అలాగే ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఒక ఉద్యమ కెరటాన్ని కన్నది జార్జి రెడ్డి. జార్జి రెడ్డి చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అలాంటి యోధులు ఎంతోమంది ఈ సామాజిక ఉద్యమాలకు ఉస్మానియా యూనివర్సిటీ పురిటిల్లు, ఇక్కడ పురుడు పోసుకున్నాయి. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం? గ్రూప్ 2 పోస్టులు లేదా గ్రూప్ 4 పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు. నువ్వు పీజీ పిహెచ్డి చేసి కానిస్టేబుల్ ఏందా? నీ క్వాలిఫికేషన్ ఏంది? నువ్వు ఎక్కడ ఉండాలి? దానికోసం కొట్లాడకుండా ఇక్కడ ఈ 10 మంది ఇక్కడ ఉన్నాం కదా, లైబ్రరీలో మాత్రం సీట్లు సరిపోతలేవు. ఇంకా ఒక్కొక్కడు ఈ కుర్చీ పట్టుకపోయి తాళం వేసుకొని కూర్చుంటున్నారు. మనలాంటి సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు మనం ఉద్యమాలు చేయాలి, జాతిని చైతన్యం చేయాలి, తత్ఫలితంగా వచ్చే పోస్టులు ఉద్యోగాలు వాళ్ళు కొడుతున్నారు. మరి ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే చెప్పిండు, pay back to your society. నువ్వు ఉద్యోగం చేస్తే చేయి, కానీ సమాజానికి ఏం చేస్తావు? నీ వంతు కర్తవ్యం ఏంది? ఈ సమాజాన్ని ఎట్లా చైతన్యం చేస్తావు? బాబాసాహెబ్ అంబేద్కరే 60 మందికి బాబాసాహెబ్ అంబేద్కర్కు ఫెలోషిప్ ఇచ్చి పంపించింది ఎవరు?
సాహు మహారాజ్.
సాయాజీరావు గైక్వాడ్. ఆయన 60 మందికి ఫెలోషిప్ ఇచ్చిండు. అట్లా 60 మందికి అంటే ఒక్క అంబేద్కర్ చదువుకొని ప్రయోజకుడై మొత్తం దేశ ప్రజలందరి గురించి ఆలోచన చేసిన కదా, నేను స్పాన్సర్ చేస్తే ఇంకా నాకన్నా ఎక్కువ చేస్తారు వీళ్ళు, 60 రేట్లు, కనీసం 60 రేట్లు ఎక్కువ చేస్తారని చెప్పి ఆశపడ్డాడు. కానీ 60 కుటుంబాలే బాగుపడ్డాయి. ఆగ్రా సభలో తను కన్నీరు పెట్టుకుంటూ చెప్పిండు ఈ విషయం ఆగ్రా సభలో. సో మిత్రులారా, త్యాగాలు మనం చేస్తున్నాం. ఈ త్యాగం వృధా పోకూడదని కాన్షీరామ్ pay back to society అని ఎవరైతే అంబేద్కర్ పిలిపించిండో దాన్ని అక్షరాల కఠినంగా అమలు చేసిండు.
ఇప్పుడు దేవుడికి దశమ భాగం ఇస్తారు క్రైస్తవులు, హిందువులు ఉండిలలో వేసి వస్తారు, ముస్లిమ్స్ కూడా 2% ఇస్తారు మస్జిద్కి. మరి ఈ సామాజిక ఉద్యమాల్లో కూడా ఈ ఉద్యమాలు బలపడాలి, బాగుపడాలి, ప్రజలు ఫుల్ టైం పనిచేసే వాళ్ళకు ఖర్చులు ఉంటాయి కదా, దానికోసం ఎట్లా అని చెప్పేసి మరి ఇది ఒక సమిష్టి ఉద్యమం. ఎవరో ఒక్కరు డబ్బులు స్పాన్సర్ చేస్తే వాడి పాకెట్ సంస్థ అవుతుంది. అట్లా కాకుండా ఇది అందరి సంస్థగా ఉండాలి అనే ఉద్దేశంతో మాన్యశ్రీ కాన్షీరామ్ బామ్సెఫ్ అని పెట్టిండు. బహుజన్స్ అండ్ మైనారిటీస్ అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అండ్ మైనారిటీస్ అది పెట్టి దాన్ని ప్రతి ఎంప్లాయీ దగ్గర నుంచి ఫస్ట్ ఎంప్లాయీస్ చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం చదువుకున్న చోట అవమానాలకు గురవుతాం. అరే మాదిగోడా, మానోడా, గొల్లోడా, చాకలోడా ఇట్లా అంటే అరే వాడు నేను ఇద్దరే క్లాస్ రారపోరా ఎందుకంటాడు. ఆ పౌరుషం అవమానానికి గురైన కాడ ఆత్మగౌరవం, చదువుకుంటే ఆత్మగౌరవం వస్తుంది, దాంతో ప్రశ్నిస్తాం. అట్లా ప్రశ్నించి వీడు అవమానానికి ఉద్యోగస్తుడే గురవుతాడు కనుక పనిచేసే చోట కూడా మనల్ని మన కులాల పేరుతోటి సపరేట్ చేస్తున్నారు కనుక వాళ్ళలో కసి ఉంటుంది. దానికోసం అని చెప్పి వాళ్ళ గురించి ఆయన కొంత అమౌంట్ ప్రతి నెల వసూలు చేసింది, దాన్ని ఒక ఉమ్మడి నిధిగా పెట్టి దాంతో ఉద్యమాలు చేసింది. ఆ ఉద్యమాల్ని ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఆ ఉద్యోగస్తులు కూడా ఒక 3 కండిషన్స్ పెట్టి నెలకు ఒక ముగ్గురినైనా నువ్వు మార్చాలి. నీకు తీరిక టైం ఉంటుంది కదా, నీ కుటుంబానికి టైం ఇచ్చేసుకో, కానీ ఒక కొత్త వాళ్ళని ముగ్గురిని మార్చాలి నెలకి. ఓకే, టైం ఆ విధంగా. ట్రెజర్ నీకున్న 10% 5% ఎంతో ఇచ్చేసి, టాలెంట్ నీకే టాలెంట్, ట్రెజర్ అండ్ టాలెంట్. ఆ విధంగా ముందు ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీ నుంచి ఆయన జనాన్ని సమీకరించింది. కానీ ఇవాళ ఎడ్యుకేటెడ్ ఎంప్లాయిడే మోస్ట్ కరప్ట్ అయింది. మొన్న సారి ఎమ్మెల్సీ ఎన్నికలైనాయి కదా, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు మామూలు కూడా కాదు, graduates and teacher MLC. Teachers government ఎంప్లాయీసే కదా, వాళ్ళు కూడా మధ్యాహ్నం ఒక చోట లంచ్, అక్కడ కూడా మందు పెట్టింది, నైట్ ఇంకో చోట డిన్నర్, అక్కడ కూడా మందు పెట్టింది. టీచర్లు అందరూ పోయి అంటే సమాజానికి బోధ చేసి ఒక ఉన్నతమైన దిశలో తీసుకుపోవాల్సినటువంటి టీచర్లే కరప్ట్ అయిపోయి బీరుకు బిర్యానీకి లాలూచి పడితే ఈ సమాజం ఎట్లుంటుంది?
నాకు అనిపిస్తుంది అట్లాంటి వాడికి నాకు కనుక పవర్ ఉంటే మొత్తం ఆ టీచర్లు అందరినీ కాల్చిపడేయాలనిపించింది.
తర్వాత టీచర్లు కావాలి కదా.
ఆ? అన్న?
మళ్ళీ ఎప్పటికీ టీచర్లు కావాలి కదా.
టీచర్లు కావాలంటే సాహు మహారాజ్ గుర్తుకొచ్చింది నాకు. అప్పుడు సాహు మహారాజ్ ఏం చేసిన ఎరికైనా, అప్పటి వరకు బాపనోళ్ళే టీచర్లుగా ఉన్నారు. టీచర్లుగా ఉంటే వీళ్ళు తోకాడిస్తున్నారు అప్పుడప్పుడు. సో ఇట్లున్నారా అని చెప్పి ఒక 50,000 మందిని ఆయన టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ పెట్టి ట్రైన్ చేసుకొని పెట్టిండు. ఒకనాడు వీళ్ళు ఏదో మాట్లాడితే ఆయన అన్నాడు బాగా ఘాటుగా చేస్తే వాళ్ళందరూ రాజీనామా పత్రాలు తీసుకొచ్చి సాహు మహారాజ్ ముఖాన పడేసింది. ఏ మీ కింద మేము పనిచేయం, నువ్వు ఒక శూద్రరాజువి, మేము బ్రాహ్మణ పండితులం, అట్టెట్లా చేస్తామనంటే సరే అని అవన్నీ ఏరుకరమ్మని చెప్తే ఆయన సహాయకులు ఏరుకొచ్చిండ్రు. అవన్నీ తీసుకొని నేను ఇవి ఆమోదిస్తున్నాను, రాజీనామాల్ని ఆమోదిస్తున్నా వెంటనే చెప్పి ఈ 50,000 మంది ఎవరైతే ట్రైనింగ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వన్నారు.
ఆమోదిస్తా.
అంటరాని వాడల్లో స్కూళ్ళు పెట్టి అక్కడికి వీళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తే పోమని చెప్పారు. సో వెంటనే కొత్త వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు. కనుక అంటే నేను ఎందుకు టీచర్, ఈ సమాజంలో అమ్మ నాన్న తర్వాత టీచరే ఈ సమాజం. సమాజం బాగుపడాలంటే ఇప్పుడు అమ్మ నాన్న మీద కూడా మనం గౌరవం చేస్తాం, ఓసారి చెప్తే వినం, తిరగబడతాం, అలుగుతాం. కానీ టీచర్ మీద అలగం.
అలాగే.
టీచర్ని ఆదర్శంగా తీసుకుంటాం. టీచర్ని ఆదర్శంగా ఉండాల్సిన టీచర్లే పోనీ వాడేమన్నా కోట్లు కోట్లు తీసుకుంటున్నాడా? ఒక్క బీరు తాగలేడా? నెలకు 30,000 రాని జీత టీచర్ వాడు ఉన్నాడా? రోజుకు 1000 రూపాయలు 500 కుటుంబానికి ఇచ్చి 500 తాగు. కానీ ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగడానికి సిద్ధపడ్డటువంటి పరిస్థితి ఉంది. కనుక మిత్రులారా, నేను నిన్న మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది టీచర్లను కలిశాను ఇక్కడ. నేను 81లో విద్యార్థిగా బిఏలో చేరినప్పుడు అప్పటి నుంచి సామాజిక ఉద్యమాల్లో పనిచేయడం అలవాటైంది. ఇప్పటివరకు అంటే 43 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో 84 నుంచి ఉన్నాను. చాలామంది నాకు పరిచయం, చాలామంది. నేను జర్నలిస్ట్గా 10 ఏళ్ళు పనిచేశాను. ఈ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రనే మార్చే మొట్టమొదటిసారిగా ఒక బీసీ ప్రొఫెసర్ వైస్ ఛాన్సలర్ కావడానికి నేనే ప్రధాన కారణం. అట్లా వార్తలు రాస్తాను.